తూర్పు దేశము నీవే శరదామ్మ తల్లి, తుమ్మ పువ్వులతో పూజల మాత శరదామ్మ.
ఆ తూర్పు దేశము నీకు సేవలు శరదామ్మ, నిన్ను తుమ్మ పూలతో కొలుతుమమ్మ శరదామ్మ.
అమ్మ పడమట దేశము నీకు సేవలే శరదామ్మ తల్లి, పత్తి పువ్వులతో పూజల మాత శరదామ్మ.
తల్లి పరమట దేశము నీకు సేవలు శరదామ్మ, నిన్ను పత్తి పూలతో కొలుతుమమ్మ శరదామ్మ.
అమ్మ వాసుదా బెజవాడు లోపల శరదామ్మ తల్లి, వాసుదేవుడని వేడుకుందోము శరదామ్మ.
ఆ వాసుదేవ శరదామ్మ, నిన్ను వాసుదేవుని వేడుతమమ్మ శరదామ్మ.
తల్లి దక్షిణ దేశము నీకు సేవలే శరదామ్మ, ధర్మదేవతని వేడుకుందోము శరదామ్మ.
తల్లి దక్షిణ దేశము నీకు సేవలు శరదామ్మ, నిన్ను ధర్మదేవత వేడుతమమ్మ శరదామ్మ.
అమ్మ తల్లి నీవే, తండ్రి నీవే శరదామ్మ తల్లి, కాపాడేటి మాతవు నీవే శరదామ్మ.
ఆ తల్లివి నీవే, తండ్రివి నీవే శరదామ్మ, మాకు కాపాడేదము నీవే మాతామ్మ.
ఆహా అమ్మవైనా నీవేనమ్మా శరదామ్మ, జగదమ్మవైనా నీవేనమ్మా శరదామ్మ.
అమ్మవైనా నీవేనమ్మా శరదామ్మ, జగదమ్మవైనా నీవేనమ్మా శరదామ్మ.
జగదమ్మవైనా నీవేనమ్మా శరదామ్మ.
జగదమ్మవైనా నీవేనమ్మా శరదామ్మ.
జయ జయ లక్ష్మణ మోహన రంగ హరి హరిలో రంగ హరి భద్రాచల వాస హరి.
వైకుంఠ వాస హరి
జై శ్రీమద్రమారమణ గోవింద.
గోవింద.
అమ్మ ఎక్కడికే, దేవి ఎక్కడికే,
అమ్మ ఎక్కడికి, దేవి ఎక్కడికి, దేవి ఎక్కడికి,
ఆ అమ్మ ఎక్కడికే, ఓ అమ్మ ఎక్కడికే, అమ్మ ఎక్కడికే, దేవి ఎక్కడికే, వాక్యమో అమ్మ చదివిన వారికి, తల్లి చదివిన వారికి, చదివిన వారికి, చదవని వారికి చదువు చెప్పేసరమ్మ ఎక్కడికే.
అమ్మ ఎక్కడికి, చదవని వారికి, చదవని వారికి, అమ్మ ఎక్కడికి, దేవి ఎక్కడికి, వాకిల వాస అమ్మ ఎక్కడికి, తెలియని వారికి, తెలియని వారికి,
అమ్మ తెలిసిన వారికి, అమ్మ తెలిసిన వారికి, తెలిసిన వారికి, తెలియని వారికి తెలియజెప్పేసరమ్మ ఎక్కడికి.
అమ్మ ఎక్కడికి, దేవి ఎక్కడికి, వాకిల వాస అమ్మ ఎక్కడికి,
ఓ అమ్మ ఎక్కడికి, ఓ దేవి ఎక్కడికి, వాక్యమో శరదమ్మ ఎక్కడికి,
అమ్మ ఎక్కడికి, దేవి ఎక్కడికి, వాకిల వాస అమ్మ ఎక్కడికి,
ఆ వాక్యమో శరదమ్మ ఎక్కడికి.
వాకిల వాస అమ్మ ఎక్కడికి.
జయ జయ లక్ష్మణ మోహన రంగ హరి హరిలో రంగ హరి.
అచ్చా హై గానా.
बहुत अच्छा है.
కోల కొల్లారిలోనా మాలూరు బెంగళూరులోనా తుమ్మ చెట్లు బోడి మేక దాని మూతి నువ్వు నాక కొడక మిసికిలతో లేచి వస్తావా?
ఏంది పడుతుందా?
అచ్చా హై గానా అంటే
అప్పటికే మచ్చా ఇప్ప ఇప్పుడు గిత్తా అయ్యా.
ఎలా?
యాలంటే పాడిందప్ప.
కోల కొల్లారి బేట మాలూరు బెంగళూరు బేట
కోలారు మాలూరు కానీ మాలూరు బెంగళూరు కానీ నీకు అవసరం లే. దాని తర్వాత పాడు.
లల్ల.
నీళ్ళు లే. నేను తుమ్మ చెట్లు పాడవాయ్.
తుమ్ము చెట్లేడుదా?
అది పాడు.
తుమ్ము చెట్ల బోడి మేక దాని మూతి నువ్వు నాక. నాకు బాగానే ఉంది కదా.
పాడేకం నీకు బాగుందప్ప. దాని శివుడు మూత నాకేం ఘాటు పట్టింది కదా. అట్లేం పాట ఉంది అదే.
ఇంకెట్లా
తుమ్మ చెట్ల బోడీ మేక దానికుంది పెద్ద తోక.
అట్లా రాసినారా? తుమ్ము చెట్ల బోడి మేక కూర్చోపోరా పందినా కొడక.
అదే.
ఇది సొంతం మనమే రాసుకోండి.
ఎవరు రాసిందే?
రెండు అక్షరాలు పొరపాట్లేదు. మరి అదేమన్నా యా ఊరు మర్చిపోతే కట్ట దాటుకొని వచ్చాక కోసువారిపల్లి గ్రామస్తులకు, విచ్చేసినటువంటి లక్షలాది మంది ప్రజలకు, ఏ ఉండరేమో ఒకటిన్నర క్వింటాలు తినేసినారంట చెక్కలు.
ఉన్నారు. అయ్యా
మరియు చిన్నలకు, పెద్దలకు, కళాకారులకు, అక్కగారికి, బావగారికి, చెల్లెళ్ళకు, మరదానులకు, ముసలోళ్ళకు, పిల్లోళ్ళకు, కుక్కలకు, కప్పలకు, తొండాకులకు, ఎద్దులకు, ఎనుపోతులకు, ఆవులకు, గొర్రెలకు, మేకలకు అందరికీ కలిపి ఒకటేసారిగా హృదయపూర్వక నమస్కారాలండి.
ఏందా
మరి నేటి దినమున మన గ్రామమందున కీర్తిశేషులైనటువంటి గౌరవనీయులు పెద్దలు, మర్చిపోతే పేరు
చూసుకొని వస్తుందేమే.
మేకల, అదే కదా పేరు, ఇంటి పేరు
మేకల మేకలే ఉంది.
మేకల నరసింహులు గారు స్వర్గస్థులైనారు. కావున వారి ఆత్మశాంతి కోరుతూ మన గ్రామమందు పతివ్రత శాశ్వత చిన్నమ్మ చరిత్ర డ్రామా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లోకముందు పరలోకమును చేరిన నరసింహుల గారి ఆత్మశాంతించాలని విచ్చేసిన ప్రతి ఒక్కరూ వారి ఆత్మశాంతి కోరుతూ గోవిందనామస్మరణ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీమద్రమారమణ గోవిందో. నరసింహుల గారి ఆత్మశాంతికి ఒకసారి గోవిందో. గోవిందులు పెట్టుకొని తినేసి గుమ్మని ఎగజూసుకోండలకు ఒకసారి గోవిందా. అమ్మా ఇదేమిటమ్మా పూడుబామ్మ రెండు తలకాయలు ఉన్నట్టు ఎనిమిది లక్షలు వచ్చురా.
నిలిపోడి నిలిపే.
ఎక్కడ ఎవరికల్లా ఇటు చూస్తా?
నీకల్లా.
ఏది పిచ్చిలోల పళ్ళు ఒక్కను, కోసూరు పళ్ళు ఒక్కను.
నిలిపే నిలిపే.
సరేలే, ఇంకా ఏమేం బాధలు పడాలి ఏమైపోద్ది.
ఏమో నీకే తెలుస్తుంది.
ఎందుకంటే వర్షాకాలం కాబట్టి మాకు కూడా చెడ్డ పేరు రాకూడదన్న ఉద్దేశంతో ఆరు నలభైకే బిగిన్ చేసినాము.
ఆ
అంతే కదా టైమా? అయ్యో, దీనికి సెల్లు అయిపోయి చచ్చింది.
అప్పల్నా ఆ స్టాండ్ తీసుకుని కొట్టే వారిచిన
వార్చిని వాచ్గా వార్చి కాదు వాచ్ అట్లా.
నాకంత తిరగదులే వాచ్.
ఏదేమైనా ఇటు సభరాష్ట్రానికి ముందుగా మా యొక్క చిన్న నాగిరెడ్డి వారు వచ్చేస్తున్నారు. జై బల చిన్ననాగిరెడ్డికి, జై పెట్టండి రా. చిన్ననాగిరెడ్డికి, చిన్ననాగిరెడ్డికి, నాకే గుయ్యి కాదురా, జై పెట్టల్లా. చిన్ననాగిరెడ్డికి, నాకే
తచ్చేయుల.
తగ్గేదేలే కుస్కానంట. అదే.
వానిందా.